హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి blouse కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. ఇక్కడ వచ్చేసి వన్ మీటర్ క్లాత్లో బుట్ట హ్యాండ్స్ అండి. జాయింట్లు పడకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి మీకు. ఈ blouse వచ్చేసి థర్టీ టూ సైజ్ నడుము లూజు. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేను ఓపెన్స్ అటువైపున వేసుకుని జాయింట్ నా వైపున వేసుకుని బ్లౌజులు కట్ చేస్తుంటాం కదా. ఎవరమైనా అంతేనండి, ఓపెన్స్ అటువైపు వేస్తాం, జాయింట్ అనేది మన వైపున వేసి కట్ చేసుకుంటాము. అలాగే వేసేసుకున్నాను నేను. అలా వేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఎలా మర్చుకోవాలంటే రెండు కోరాస్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి, ఇలా ఇలా వేస్తాం కదా మనము, దాన్ని ఆ రెండింటిని ఒక దగ్గరికి తీసుకురావాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ వేసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయాలి. ఫస్ట్ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి, కట్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. నేను కింద అయితే హెచ్చు తగ్గులు తీసేసుకున్నాను ముందే, పావించు ఖర్చు కోసం పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. పావించు ఖర్చు కోసం వదిలేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇది వచ్చేసి చాక్ పీస్ అండి, చాక్ పీస్ వాడుతున్నాను. మార్కర్ విరగొట్టేశారు పిల్లలు, ఇంక అందుకని లైన్స్ అనేది కొంచెం లావుగా పడుతున్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకుంటాను నేను. చూడండి ఇలా ఉల్టా తీసేసుకొని హ్యాండ్ తెచ్చి, ఈ సైజ్ blouse వచ్చి మేము స్టిచ్చింగ్ చేసిందేనండి. చంక డౌన్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా నేను టేప్ పెట్టి ఏమీ చూసుకోను. చూడండి blouse పెట్టేసుకొని పొడవు చూసుకుంటున్నాను ఇక్కడ. అయితే మనం మామూలు బ్లౌజ్కి ఇలా చంక డౌన్ కూడా గీసుకుంటాం కదా, ఈ బుట్ట హ్యాండ్కి అవసరం లేదు. ఇప్పుడు మీకు తర్వాత నేను చూపిస్తాను చూడండి ఇక్కడ.
ఇలా blouse హ్యాండ్ పొడవు చూసేసుకొని ఒక మార్కింగ్ వేసేసుకుంటున్నాను ఇక్కడ. అయితే నేను ఇక్కడ గీసాను కదా, వీడియో రికార్డ్ కాలేదు, మళ్ళీ చెప్తున్నాను చూడండి. నేను బుట్ట కోసం అనేది వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. అక్కడ ఒక స్ట్రైట్గా లైన్ అయితే వేసేసానండి. అక్కడ నుంచి హ్యాండ్ పెట్టేసుకొని డౌన్ చూసుకోవాలి మనం. హ్యాండ్ డౌన్, చంక డౌన్ ఎంత ఉందనేది చూసుకొని ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ ఖర్చు పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను, మీకు అర్థం కావడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఎక్స్ట్రా అనేది కుట్ల కోసం అది పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఇలా కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇచ్చేసుకున్న తర్వాత అలా మనం కట్ చేసుకుంటాం కదా, మనం కుచ్చి పెడతాం కదా, కుచ్చి పెట్టిన తర్వాత కుట్టేటప్పుడు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవచ్చు. అలా క్రాస్గా లైన్ వేసేసుకొని నేనైతే హ్యాండ్ పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నానండి. బుట్ట హ్యాండ్స్ కదా, నీట్గా వస్తుంది. లేదు మాకు ఇంకొంచెం బుట్ట లేవాలంటే వన్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ వరకు కూడా ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. టూ ఇంచెస్ తీసుకుంటే హెవీగా లేస్తుందండి. ఇప్పుడు ఎవరు అలా బుట్ట మరి హెవీగా లేవడం ఎవరు వేసుకోవడం లేదు. అందుకని చెప్పేసి నేను ఒక హాఫ్ ఇంచ్ వేసేసుకొని పైకి చుక్కలు పెట్టాను కదా, అక్కడికి హాఫ్ ఇంచ్ పైకి పెంచుకొని షేప్ అయితే ఇచ్చేసాను. ఇది గీసేటప్పుడు వీడియో రికార్డ్ అయింది అనుకున్నానండి, కాలేదు, నాదే మిస్టేక్, అందుకే మళ్ళీ వివరించి చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నేను డాట్స్ వేసాను కదా, అక్కడ కట్ చేసుకుంటున్నాను చూడండి నీట్గా. ఇలా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి.
ఎంత పెద్ద బుట్ట హ్యాండ్ పెట్టినా జాయింట్లు అనేది అస్సలు పడవండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు బాగా తర్జన భర్జన పడిపోతుంటారనమాట ఈ బుట్ట హ్యాండ్ కట్ చేయడానికి. అవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుంది. మిడిల్లో టక్స్ పెట్టేసుకొని నేను దీనికి కర్వ్ వచ్చేసి బుట్ట పెట్టిన తర్వాత తీస్తానండి. ఒక కుట్టు వేసేసుకొని బుట్ట పెట్టిన తర్వాత కుచ్చులు పెట్టిన తర్వాత కుచ్చుల పైన ఒక కుట్టు వేసుకొని కరువు తీస్తాను, ఇప్పుడే తీయను. చూడండి ఇక్కడ హ్యాండ్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి
బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను చూడండి. మనం వన్ మీటర్ క్లాత్లో హ్యాండ్స్కి, అది బుట్ట హ్యాండ్స్కి జాయింట్ పడకుండా ఎలా కట్ చేసుకున్నానో చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో బ్యాక్ ఫ్రంట్ కోసం అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను చూడండి. క్లాత్ అయితే ఇలా నీట్గా చూడండి, ఇక్కడ ఇలా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ముడతలు అనేది లేకుండా చూసుకొని నీట్గా సర్దేసుకొని మనం సైజ్ blouse ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి మర్చేసుకొని blouse వేస్ట్ అయితే చూసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను blouse అయితే అది blouse అయితే ఉల్టా తీసేసుకుంటున్నాను ఇక్కడ చూడండి. ఇలా ఉల్టా తీసేసుకొని మనకు టైట్ కుట్టు ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ తీసుకున్నాను. ఖర్చులతో కలుపుకున్న క్లాత్ అక్కడికి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇక్కడైతే స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను కింద హ్యాండ్ తీసాం కదా మనం, హెచ్చు తగ్గులుగా ఉంది కదా, అందుకని చెప్పేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకొని చూపిస్తున్నాను చూడండి. అక్కడ టై మన బ్లౌజ్కున్న కొలతకి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను. అలా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి blouse టైట్ ఎక్కడ వరకు ఉంది, టైట్ సైడ్ స్టిచెస్ ఉంటాయి కదా, అక్కడ వరకు అక్కడి వరకు కూడా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి blouse పొడవు అయితే చెక్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఖర్చుతో కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ కూడా ఒక లైన్ అనేది నీట్గా వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా నీట్గా వేసేసుకొని చూడండి, చాక్ పీస్ వలన మీకు లైన్ అనేది కొంచెం లావుగా వస్తుంది. మార్కర్ తెచ్చి పెడితే పిల్లలు ఊరికే తింపేస్తున్నారు, అది ఊరికే విరిగిపోతుంది కదా. ఇంకా చాక్ పీస్తో అయితే ఇక్కడ గీస్తున్నాను, అందుకని కొంచెం లైన్స్ అనేది లావుగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఫ్రంట్ చూ సారీ పొడవు చూసుకున్నాం కదా, నెక్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు పెట్టుకున్నానండి. ఈ సైజుకి వచ్చేసి రెండున్నర అయితే పెట్టుకోలేదు. తర్వాత షోల్డర్ కస్టమర్ చాయిస్ ఖర్చులతో కలిపి షోల్డర్ కూడా పెట్టేసుకున్నాను. నెక్ లూజ్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు, షోల్డర్ వచ్చేసి సైజ్ blouse ప్రకారం ఆమ్ రౌండ్ డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుందండి ఈ బ్లౌజ్కి. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే చూడండి ఇలా ఇలా వేసేసుకొని ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను వేస్ట్ లూజ్ చూసుకున్నాను, పొడవు చూసుకున్నాను, ఆమ్ రౌండ్ డౌన్ చూసుకున్నాను, నెక్ లూజ్ చూసుకున్నాను. కానీ చెస్ట్ లూజ్ అయితే చూసుకోలేదండి. చెస్ట్ లూజ్ కోసం మనకు ఫ్రంట్ సైడ్ ఉక్స్ పెట్ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ నుంచి చివరి కుట్టు వరకు చూసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఎవరికైనా ఈ విధంగా తీసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చెస్ట్ లూజ్ అనేది నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది, పెట్టేసుకున్నాను. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి, సారీ నైన్ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాను ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి.
ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ క్లాత్ వచ్చేసి కుట్ల కోసం అక్కడ కూడా లైన్ వేసేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని మీ ఇష్టం, మీకు చేతితో బాగా ప్రాక్టీస్ ఉంటే ఇలా కరువు షేప్ ఇవ్వండి, లేదంటే ఇలాంటి స్కేల్ దొరుకుతుంది టైలరింగ్ షాప్లో, తెచ్చుకొని వాడుకోండి. చూడండి కింద వచ్చేసి మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, దానికోసం అయితే చూసేసాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం నేను ఇక్కడ షేప్ ఇచ్చేసాను, ఆమ్ రౌండ్ షేప్ ఇచ్చేసాను, కానీ బ్లౌజ్కి దీనికి మ్యాచ్ అవుతుందా లేదా, సైజ్ బ్లౌజ్కి నేను కట్ చేసేదానికి అనేది ఇక్కడ చెక్ చేసుకుందామని చెప్పేసి చూసుకుంటున్నాను. చూస్తున్నాను కదా, ఎనిమిదికి రెండు గీతలు అలా తక్కువగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను కూడా పెట్టేసుకొని చూస్తున్నాను. చూడండి ఇక్కడ సైజ్ బ్లౌజ్కి ఎంత వచ్చింది, రెండు గీతలు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. మనకి ఇక్కడ కూడా ఆమ్ రౌండ్ అనేది అంతే రావాలి, అలా వస్తే సెట్ అవుతుంది. చూస్తున్నారు కదా, కరెక్ట్గా వచ్చేసింది, మనకి సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చెక్ చేసుకుంటాను చూడండి. సైజ్ బ్లౌజ్ని మిడిల్కి మర్చేసుకొని కింద ఖర్చు వదులుకొని పైన ఖర్చుతో కలిపి పావించి పైకి పెట్టేసుకొని, నేను పైన ఎంత పెట్టుకున్నాను, రెండు బావు పెట్టుకున్నాను కదా, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి కింద ఇలా పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా రౌండ్ వేసేసుకొని చూస్తారు కదా, నెక్ షేప్ అయితే ఇలా ఇవ్వాలి. ఇలా నీట్గా నెక్ అయితే షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా నీట్గా కట్ చేసేసుకోవాలి మొత్తం. చూడండి ఇక్కడ కింద హెచ్చు తగ్గులుగా ఉంది కదా, హ్యాండ్ తీసాను కదా, అక్కడ స్ట్రైట్గా చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఇలా నీట్గా మొత్తం మనం ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇక్కడ మొత్తం నీట్గా కట్ చేస్తుంది చూడండి. ఇక్కడ అయితే సీజర్ అనేది పదన పోయింది, అందుకని ఫాస్ట్గా చేయడం రావట్లేదు అనమాట.
మనకైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. టైట్ కుట్టు దగ్గర ఆమ్ రౌండ్ దగ్గర టక్స్ పెట్టుకుంటామంటే మీ ఇష్టం, నేను పెట్టుకోకపోయినా కుట్టగలను, కానీ వీడియో కోసం చూపిస్తున్నాను కదా. ఒక పది మంది చూస్తే వాళ్ళలో ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. నా నేను చెప్పే విధానం ఒక ఒకరిద్దరికైనా నచ్చుతుండొచ్చు, అందుకని చెప్పేసి చూడండి కింది వైపున వచ్చేసి ఇలా క్రాస్గా కొద్దిగా తీసేస్తున్నాను ఇలా.
ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ చూడండి. ఇక్కడ మనం నెక్ డీప్ ఎక్కువగా ఉందనుకోండి, డాట్ పొడవు అనేది తగ్గించుకోవాలి. డీ నెక్ పైకి ఉంటే డాట్ పొడవు అనేది పెంచుకోవాలి, వెడల్పు కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. అందరికీ ఒకే విధంగా వేస్తే మాత్రం blouse అయితే సెట్ అవ్వదండి. చూడండి మిగిలిన క్లాత్ ఇలా వేసేసుకొని ఇలా నీట్గా వేసేసుకొని, లైనింగ్ ఉంది కదా నేను కట్ చేసింది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా ఇందాక, దాన్నే ఇలా క్రాస్గా సెట్ చేసుకొని ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. చూస్తున్నారు కదా, నెక్ అనేది నా వైపునుంది, ఆమ్ రౌండ్ వచ్చేసి అటువైపున, అటు జెయింట్స్ ఉన్నాయి కదా అటువైపునుంది. అలాగే వేయాలండి. వేస్తే ఫుల్ క్రాస్ వచ్చి blouse బాగా సెట్ అవుతుంది. చూడండి ఇలా మొత్తం మీద ఇలా లైన్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచు లోతండి ఆమ్ రౌండ్ దగ్గర. చూడండి ఇక్కడ షేప్ అయితే వేసి చూపిస్తున్నాను. అలా వేసేసుకొని ఆ ముప్పావు ఇంచు లోతు అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ముప్పావు ఇంచు లోతు అయితే డ్రాయింగ్ వేసి పెట్టాను. ఇప్పుడు కట్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం చుట్టూరా మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అండి పెట్టేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాను చూడండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి డౌట్ వచ్చి టేప్తో చెక్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా సర్దేసుకొని
నెక్ పొడవు అయితే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటే నాకు మళ్ళీ కూడా సిక్స్ అండ్ హాఫే వచ్చిందండి. ఇక్కడ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ పెట్టేసుకొని నెక్ షేప్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడండి ఇలా నీట్గా నెక్ షేప్ ఇచ్చేసుకొని ఇలా కొద్దిగా ఒక లైన్ లోపలికి కట్ చేసినా ఏం పర్వాలేదండి. అక్కడ రౌండ్ తిరిగే దగ్గర blouse అనేది ఫినిషింగ్ బాగా వస్తుందన్నమాట. ఇలా వేసేసుకొని బ్యాగ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు మనం చూసుకున్నాం కదా, ఉక్స్ దగ్గర వచ్చేసి త్రీ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కుట్టిన తర్వాత ఉందన్నమాట ఆ బ్లౌజ్కి. నేను అందుకని చెప్పేసి ఫైవ్ ఇంచెస్ పెట్టేశాను. ఇక్కడ చూడండి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. ఫ్రంట్ పొడవు మనం డాట్ వేసి పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా మొత్తం చూసారు కదా, ఒక పట్టికి అవసరమైనంత పెట్టుకొని మిగిలింది అయితే ఇలా షేప్ ఇచ్చేసాను. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. మళ్ళీ ఒకసారి నాకేదో డౌట్ వచ్చింది, సైడ్ వైపున కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటే నాకు కొద్దిగా తగ్గుతుంది, ఎందుకు ఇలా అని చెప్పేసి ఆలోచించి సర్లే ఇంకా కిందికి దింపుదాం, సైడ్ వైపున కొంచెం తగ్గుతుందని మళ్ళీ ఒక పావించి అయితే కిందికి దింపేసాను చూడండి. ఇక్కడ ఇలా ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న కరప్షన్ చేసుకొని blouse కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఇక్కడ ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం నీట్గా తీసేసుకోవాలండి. చుట్టూరా మనం వేసిన లైన్ ఉంటుంది కదా, అలా నీట్గా కట్ చేసుకోవాలి. డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచుల డాట్ పొడవు వచ్చేసి రెండున్నర, డాట్ గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచేనండి. చాలా చిన్నగా వేయమన్నారు డాట్స్, అందుకని అలాగే వేస్తున్నాను చూడండి ఇక్కడ ఇలా. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చిన్న చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.